నమస్తే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేమైతే చాలా హ్యాపీగా జరుపుకున్నాం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండగ. మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఆ రోజు ఉదయాన్నే చీకటితో ముగ్గులు వేసేసి భోగి మంటలు వేసుకున్నాం. పక్క వాళ్ళు కూడా హెల్ప్ చేశారు మంట రావడానికి. చాలా బాగా నడిచింది. చాలామంది ఆ లైన్ లైన్ అందరూ వేసుకుంటారు, పల్లెటూరు కదా, అందరూ వేసుకుంటుంటారు. నాకు ఇలా పెద్ద పెద్ద మంట చలి కాచుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. పెద్ద పెద్ద మంటలు అన్నమాట. అది బారు ఎవరింటి దగ్గర అందరి ఇళ్ళ దగ్గర వేసుకుంటుంటారు. ఈ విధంగా భోగి మంటలు వేసుకొని, అంటే క్రితం రోజే ఇల్లంతా తుడుచుకొని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇలా భోగి మంటలు వేసుకుంటారు. ప్రతి ఇంటి ముందు వేసుకోవాల్సిందే. సరే, ఇంకా సాయంత్రము భోగి పళ్ళు పోసుకున్నారు పిల్లలు. పిల్లలకి భోగి పళ్ళు అయితే పోసాము. వీడియో కొద్దిగా లెంగ్త్ ఎక్కువైంది అనుకుంటా, కానీ తీయాలనిపించింది. సో అంతా మా హ్యాపీనెస్ అంతా మీతో షేర్ చేసుకోవాలనుకున్నా, అందుకే లెంగ్త్ ఎక్కువైనా కూడా చేశాను అనమాట. ఈ విధంగా చక్కటి మొక్కలతోటి డెకరేట్ చేశారు మొత్తం కూడా. అంటే పాటలు ఉన్నాయి కానీ అది కాపీరైట్స్ వస్తాయని మ్యూట్ చేసి వాయిస్ ఇస్తున్నా.
మామూలుగా.
ఏ పాటకి కాపీరైట్ వస్తుందో అర్థం కాదు. షార్ట్స్కి అయితే పెట్టొచ్చు కానీ ఈ వీటికి ఈ వీడియోలకి కాపీరైట్ వస్తుంది. సో నేను వాయిస్ ఇస్తూ చూపిస్తున్నా చూడండి.
ఆఫీస్లో ఉన్న సందీప్ మామకు కూడా రాదు.
పిల్లలందరూ ముగ్గురు కూడా చాలా హ్యాపీ హ్యాపీగా సందడి సందడిగా ఉన్నారు. పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇది నైట్, భోగి రోజు నైట్ అనమాట.
సో ముందర రాత్రి రాత్రిపూట అయినా కూడా దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని తర్వాత పిల్లలకి భోగిపళ్ళు పోస్తాం. చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారు. కొత్త బట్టలు కట్టుకొని చక్కగా పిల్లలు కూర్చున్నారు. ప్రతి ఇంట్లో ఈ విధంగా చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోస్తే ఆ సంవత్సరం అంతా దిష్టి ఉండదట. పిల్లలు స్కూళ్ళకి వెళ్తుంటారు కదా, ఆ భోగి దిష్టి అనేది సంవత్సరం అంతా పనిచేస్తుందని చెప్తుంటారు. కాబట్టి కనీసము ఒక పదేళ్ళు వచ్చే వరకైనా ఎవరిని పిలవక్కర్ల, మన వరకు ఇంట్లో వరకైనా భోగి పళ్ళతోటి దిష్టి తీస్తే చాలా మంచిది. ఇంకా ఎవరి వీలుని బట్టి వాళ్ళు అనమాట. ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా మంచిది. మన పెద్దవాళ్ళు పెట్టిన సాంప్రదాయము. వెనకటి రోజులు బొమ్మల కొలువు కూడా పెట్టేవాళ్ళు. మా చిన్నప్పుడైతే సంక్రాంతి పండగకి ఖచ్చితంగా చిన్న చిన్న బొమ్మలు భలే ఉండేది. ఇలా స్టెప్స్ స్టెప్స్ స్టెప్స్గా ఏర్పాటు చేసి చెక్కలని చెక్క బల్లల్ని బొమ్మలు పెట్టి ఇట్లా పేరంటం పిలిచేవాళ్ళం. అది బొమ్మల కొలువు. ఇప్పుడు ఎవరు చేయట్లే, బొమ్మల కొలువు అనేది పోయింది. ఈ భోగి పళ్ళే కొద్దిగా నడుస్తుంది అనమాట. కొన్నాళ్ళకి ఇది కూడా ఉండదేమో, చాలామంది మానేస్తున్నారు. కానీ చేసుకుంటే మంచిది, మన సాంప్రదాయాన్ని మంచిదే కదా. ఇలా పిల్లలకి దిష్టి తీస్తుంటే పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉంటాయి. ఒక చిన్న ఫంక్షను మనం పిలవచ్చు, పేరెంట్ వాళ్ళని పిలవకపోవచ్చు. పిలిస్తే మంచిదే, లేదా మన ఇంటి వరకైనా చేసుకోవచ్చు. నాకైతే బాగా జలుబు చేసింది, వాయిస్ ఇస్తున్నాను. పాటలు అయితే రన్ అవుతున్నాయి కానీ ఆ పాటలు అయితే సౌండ్ లేకుండా పెట్టా, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది. చిన్న పాటకు కూడా కాపీరైట్ ఇస్తున్నాడు. సో మ్యూట్ చేసి వాయిస్ ఇస్తున్నా. అక్కడైతే మంచి పాట రన్ అవుతూ ఉంది, వీళ్ళు చేస్తున్నారనమాట, దిష్టి తీస్తున్నారు.
మీరు ఎవరైనా ఇలా చేస్తున్నారా చిన్నపిల్లలకి? కామెంట్ పెట్టండి. కాకపోతే ఇది కొద్దిగా పెద్ద వీడియో, కానీ చివరిదాకా చూడండి. మన సాంప్రదాయాలు, కట్టుబాట్లు బాగా ఉంటుంది. మన తాతకు తగ్గట్టు చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. దిష్టి తీయటం ఏముంది, రేగుపళ్ళు దిష్టి ఈజీనే కదా, ఇలా చేసుకుంటూ ఉండొచ్చు పిల్లలకి. ఈ సీజన్ అది సీజన్ ఫ్రూట్స్ ఇవి భోగిపళ్ళు. మనం తిన్నా కూడా విడిగా సి విటమిన్ అనేది ఉంటుంది. ఈ రేగుపళ్ళల్లో పూల రేకులు, రేగుపళ్ళు, ఇంకా చిల్లర రూపాయి కాయిన్స్ అలా వేసి దిగదుడుస్తారనమాట. ప్రతి ఒక్క పాపకి అలా చేస్తే చాలా చాలా మంచిది. ఎవరు పెద్దవాళ్ళు వాళ్ళు. మన ఇంటి వరకైనా ఆ రోజు కోవిడ్ రోజుల్లో ఎవరిని పిలవల, పిల్లలకి మాత్రం మానుకోలే. నేనైతే భోగిపళ్ళు పోసా, పిలవకుండానే పోసుకోవచ్చు, మంచిదే కదా. కరో కరోనా రోజుల్లో ఎవరు వస్తారో ఆ రోజుల్లో అప్పటి నుంచి పోస్తూనే ఉన్నా ప్రతి సంవత్సరం కూడా. చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో. వాళ్ళకి ఈ చదువులు హాఫ్ ఇయర్లీ అయిపోతాయి కదా ఇప్పుడు, వాళ్ళ చదువులకి వాళ్ళకి తలకాయ వాచిపోతుందన్నమాట. ఇలాంటివి పిల్లలకి చేస్తూ ఉంటే వాళ్ళు కూడా కొద్దిగా రిలాక్స్ అవుతారు. అలాగే పెద్దవాళ్ళు కూడా జాబ్స్ చేసి చేసి ఇసుకుపోయి ఉంటారు. వాళ్ళకు కూడా ఈ విధంగా కొద్దిగా రిలాక్సింగ్గా ఉంటుంది. చిన్న చిన్న సరదాలు, అవునా కాదా చెప్పండి? ఈ చిన్న చిన్న సరదాలు సంబరాలు చేసుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. వాళ్ళ మైండ్లన్నీ కూడా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ సీజన్ కంటే చదవడానికి రెడీ అవుతారు. ఇప్పటికే హాఫ్ ఇయర్లీ పరీక్షలు అయిపోయాయి వాళ్ళకి. ఈ ఆరు నెలలు బట్టి కూడా చదివి వాళ్ళ చదువులు ఈ రోజుల్లో చదువులు తెలుసు కదా ఎలా ఉంటాయో. మనం అనుకుంటాం పని చేసి చేసి ఇసుకుపోతున్నాం అని, వాళ్ళు కూడా ఇసుకుపోతారు. చదివి చదివి ట్యూషన్లకు వెళ్ళి వెళ్ళి పరీక్షలు రాసి రాసి విసిగిపోతారు అనమాట పిల్లలు కూడా. ఈ విధంగా చేస్తే కొద్దిగా రిలాక్స్ అవుతారు. వాళ్ళకి ఈ విధంగా హారతి పాట పెట్టి చేసిన చాలా మంచిది. హారతి ఇస్తున్నారు. భోగిపళ్ళు పోయడం అయిపోయింది, హారతి ఇస్తున్నారు. చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే పిల్లల మైండ్ కూడా ఫ్రెష్ అప్ అయిపోతుంది, ఆడుకుంటూ ఉంటుంటారు. విడిగా ఆటలు ఉండవు, ఫోన్లు చూడటమే పని, లేదా టీవీలో వీడియో గేమ్స్ చూడటం అంతే. ఎవరికొర అలా అయిపోయింది. అందుకని ఇలా చేస్తూ ఉంటే చాలా మంచిదన్నమాట. అసలు కుదురుగా కూడా కూర్చోవట్లే పిల్లలు. అరే చూడండి పిల్లలు ఎలా చేస్తున్నారు. సరిగ్గా కూర్చోండి, సరిగ్గా కూర్చుంటే హారతి ఇవ్వడానికి వీలుంటుంది. దిష్టి హారతి అనమాట. పాటలు పాడి హారతి ఇస్తున్నారు. చాలా సరదాగా గడిచిందండి. ఆటలు పాటలు కూడా ఉన్నాయి. పిల్లలు డ్యాన్స్ వేయడానికి కూడా ఇష్టపట్టాలి, అసలు ఆడడం పాడడానికి కూడా ఇష్టపట్టాలి. ఎంతకాడికి ఆ వీడియో గేమ్స్ చూడటము దానికే ఇష్టపడుతున్నారు, టీవీకి కానీ ఫోన్కి కానీ. ఆ రోజుల్లో బొమ్మల కొలువు అని అదని గొబ్బెమ్మలని అవన్నీ గుమ్మడి పూలు అవన్నీ పోయినాయి. ఈ విధంగా అరిసెలు చేసి తలా పలహారంలాగా తిన్నారు. అరిసెలు చేసాము.
తినండి, మీకు కూడా పెడుతున్నాను. Yes, thank you, thank you. ఇలా విధంగా చక్రాలు చెక్కలు అన్నీ చేసేది సరదాగా, హ్యాపీగా, కష్టం అనిపించలేదు. పిల్లల కోసం చేస్తే హ్యాపీగానే ఉంటుంది కదా. ఇంకా భోజనాలకు వచ్చేసి అంటే పండగ రోజు అన్నమాట. ఈ విధంగా చేసాము. పూర్ణాలు ఏవో తోచినట్టు చేసి సరదా సరదాగా మాట్లాడుకుంటూ చక్కగా రీల్స్ చేసుకుంటూ పిల్లలు చూడండి ముచ్చటగా. అంటే అది భోగి రోజుది, అది భోగి రోజుది అనమాట. అలా డ్యాన్స్ అటు తిట్టు ఇటు దటు అటు ఇటు పెట్టి ఒకే ఇస్తట. అలా అరిటాకులో భోజనం ఎంతమంది చేస్తారు? కనీసం పండగలప్పుడన్నా తింటుంటే బాగుంటుంది కదా. కొద్దిగా ముందు వెనక వెనకది ముందు అయింది ఏమనుకోకండి, అంటే మధ్యాహ్నంది భోజనాలది. సరదాగా సరదాగా వీడియోలు దిగాము భోగి రోజు. వాళ్ళ హన్విక అయితే అంటే ఆ డ్రెస్సులు వేసుకోవడానికి కూడా పిల్లలకి ఇబ్బందిగా ఉంటున్నట్టుంది. డ్యాన్సులు సరదా సరదాగా చిన్న చిన్న డ్యాన్సులు అంతే కదా. హ్యాపీగా ఉండి మైండ్ రిలాక్సింగ్గా ఉండాలంటే పెద్ద లేదు చిన్న లేదు ఈ విధంగా చేస్తే. వెనకటి రోజులు ఇప్పుడు ఉన్నది కదా హైదరాబాద్లో బతుకమ్మ పాట ఇలా ఉంటాయి కదా, మరి మైండ్ రిలాక్స్ అవుతుంది ఇలా విధంగా చిన్న చిన్న సరదాలు చేసుకుంటూ ఉంటే. గొబ్బెమ్మలు మా చిన్నప్పుడైతే గొబ్బెమ్మ పాటలు పాడేవాళ్ళం. గొబ్బెమ్మను పెట్టేసి పండు అంటే పేరెంటంలాగా ప్రతి ఇంట్లో ఇవాళ మీ ఇంట్లో ఇవాళ మా ఇంట్లో అన్నట్టు పేరెంటం చేసేవాళ్ళం. బతు గొబ్బెమ్మ పాట గొబ్బె పాటలు ఉండేవి. ఇలా చుట్టూ తిరుగుతూ పేరెంటాలు చేసేవాళ్ళం అనమాట. ఈ గొబ్బెమ్మ పాటలు పాడేవాళ్ళం. ఇప్పుడు ఎవరు పెడుతున్నారు గొబ్బెమ్మలు? గొబ్బెమ్మలు పెట్టట్లా, పేరంటాలు అన్నీ ఏమి లేవు, సరదాలు లేవు. ప్రతి ఇంట్లో గొబ్బి పాట గొబ్బెమ్మ పేరంటం ఉండేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి.